రెల్లు గడ్డితో కానీ, వరిగడ్డితో కానీ, లేకపోతే జమ్ముతో కానీ చిన్న పాక లాంటిది వేస్తారు కదండి. వేసి దాంట్లో చిన్న చిన్న బొమ్మలు ఆకర్షణీయంగా ఉండటం కోసం అక్కడ దాంట్లో పెడతారు. ఆ సందర్భం గుర్తు రావటం కోసం మాత్రమే. తర్వాత ఎర్ర డ్రెస్ వేసుకొని, లేడండి మరి ఉంటాడనుకున్నా, లేడు, వస్తాడేమో కాసేపు లాగండి, ఒక టోపీ పెట్టుకొని చక్కగా మీసం గడ్డం తెల్లగా పండిపోయిన ముసలాయనలాగా ఎర్రటి డ్రెస్ వేసుకొని ఎగురుకుంటా డాన్స్ చేసుకుంటా happy happy Christmas, merry merry Christmas అనుకుంటూ వస్తాడు ఒక ఆయన. తెలుసా మీకు? తాత, అది క్రిస్మస్ తాత గ్యారంటీగా వస్తాడు క్రిస్మస్ పండుగ రోజు. శాంటా క్లాస్ అంటారు ఆయన్ని. చక్కగా అందరికీ బహుమతులు ఇచ్చే మనసు కలిగిన మంచి వ్యక్తి అన్నమాట. ఆ తర్వాత క్రిస్మస్ పండుగ రోజు నేను చెప్పాను కదా అమ్మా, ఏనండి కేకులు, ఇక రంపం పెట్టి కోసినట్టు కోయటమే కేకులు, ఇక కొవ్వొత్తులు. ఈ పండగ అంటే ఇదే కాక మనకి కొవ్వొత్తులు, కొత్త బట్టలు, తలతల్లా ఆడిపోతారు ఇక అప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొవ్వొత్తులు చేతికి ఇచ్చి ఇక లైట్లు ఆపేసి ఎత్తో పైకెత్తో కొవ్వొత్తి పైకెత్తో అంటారు అనమాట. ఇవన్నీ మనం అందరూ చేస్తూ వచ్చాం, బాగానే ఉంది. చేయాల్సింది ఏమైనా ఉందో కొత్తగా? ఈ పూట క్రొత్తగా ఏదైనా చేద్దాం. క్రిస్మస్ పండుగ రోజున, ఈ పర్వదినాలలో, ఈ డిసెంబర్ మాసంలో గ్రాండ్ క్రిస్మస్కి వచ్చారు మీరు అందరూ. పండుగ రోజు ఖచ్చితంగా చర్చికి కూడా వస్తారు. అయితే మీరందరూ ఖచ్చితంగా చేయవలసినటువంటి ఒక మంచి పనిని మీకు తెలియపరచాలని కోరుతున్నాను. నేను బైబిల్ తెరవనండి, చక్కగా మీ అందరికి వాక్యం చెప్పి కూర్చుంటా. నాకు ఇవ్వబడిన సమయానికే ముగిస్తా. మనందరికీ తెలుసు క్రిస్మస్ పండుగ అంటే ఏంటి అర్థం? యేసు ప్రభు వారు పుట్టాడని కదండి. ఆయన బెత్లెహేములో, యూదా దేశపు బెత్లెహేములో, పురాతన కాలంలో ఎఫ్రాతా అని పిలువబడే ప్రాంతంలో అలనాడు రాహేలమ్మ ఎలాగైతే గర్భవతిగా గాడిద మీద వెళుతూ వెళుతూ బెన్యామీనుని కని చనిపోయిందో, అదే ప్రదేశంలో, అదే మార్గంలో, అదే విధానంలో ఇదిగో మరియ కూడా యోసేపుతో పాటు ప్రయాణమై వెళుతూ బెత్లెహేముకు వెళుతూ ఆ ఎఫ్రాతా అని పిలువబడినటువంటి బెత్లెహేము ప్రాంతానికి వెళుతూ ఆవిడ కూడా మనసులో అనుకుంటా వెళుతుంది, ఇదిగో ఈ దారిలో గర్భిణీగా వెళ్ళినటువంటి నిండు చూలాలుగా వెళ్ళిన రాహేలమ్మ ఇలాగే బిడ్డను కని చనిపోయింది, నేను కూడా అలా చనిపోతానేమో అని ఆలోచనతో భయాందోళనతో వెళుతున్నప్పటికీ కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో జనసంఖ్య నమోదు చేసుకొని అక్కడికి వెళ్ళి చక్కగా చక్కగా ఆ మార్గంలో జనసంఖ్య నమోదు చేయించుకునే దారిలో వెళ్ళే మార్గంలోనే మరియమ్మ యేసు ప్రభు వారికి జన్మనిచ్చింది. హల్లెలూయా. మరియమ్మ కన్యకగా ఉంది. దేవుని ఆత్మ ద్వారా గర్భమున కుమారుడు ఉద్భవించాడు. హల్లెలూయా. ప్రపంచంలో విభిన్నమైనటువంటి జన్మ, ప్రపంచంలో వింతైనటువంటి పుట్టుక ఎవరిదైనా ఉంది అని అంటే అది కేవలం యేసు ప్రభు వారిదే.
పురుషుని సంబంధం లేకుండా, పురుషుని ప్రమేయం లేకుండా ఒక కన్యక దేవుని ఆత్మ ద్వారాగా గర్భవతిగా అయ్యింది. ఇది చరిత్ర నమ్మింది, చరిత్రలో రాయబడింది. ప్రవచనాలలో దేవుడు ముందుగానే చెప్పబడిన రీతిగా దేవుని ఆత్మ ద్వారాగా, దేవదూత ద్వారాగా మరియమ్మకు తెలవబడినప్పుడే ఆమె గర్భవతి అయింది, పురుషుని ప్రమేయం లేకుండా. ఆ కాలంలో ఒకవేళ ఈమె తేడాగా తప్పు చేసిందని అనుకుంటే, ఒకవేళ అమ్మ పెద్దలు ఉండారండి, మత పెద్దలు ఉండారండి, గురువులు ఉండారండి, ఆ ప్రాంతంలో రాజకీయ నాయకులు ఉండారండి, ఆ ప్రాంతంలో పెద్దలు ధర్మశాస్త్ర వేదులు ఉన్నారండి. ఖచ్చితంగా తప్పు చేసిందని తెలిస్తే గ్యారంటీగా రాళ్లతో కొట్టి చంపేవాళ్ళండి. ఆ కాలపు పెద్దలు, నాయకులు, ఆ ప్రాంత ప్రజలు కూడా ఇది దేవుని ఆత్మ ద్వారా జరిగిన కార్యమని నోరు మూసుకుని ఉన్నారండి. రెండో మాట ఎత్తి ఒక్క మాట కూడా మరియమ్మని అనలేక ధైర్యం చేయలేదు. స్తోత్రం చెప్పండి. ఈ కాలంలో మొదలైంది లేండి. ఆ కాలంలో పెద్దలు కొంత జ్ఞానం కలిగిన వాళ్ళు మంచోళ్ళు కాబట్టి అర్థం చేసుకొని ఇది దేవుని వల్ల కలిగిన కార్యమని, అమ్మ అన్ని రకాల ప్రజలు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో వాళ్ళే ఇది మరియమ్మ కన్యకగా ఉండి దేవుని చేత వాక్యంలో రాయబడిన రీతిగా ప్రవచనాత్మకంగా దేవుడు చెప్పాడు కనుక ఇది సాధ్యమైంది. ఆ ఎట్లా కుదురుద్దండి అంటారేమో, దేవునికి అసాధ్యమైంది ఏదన్నా ఉందా నువ్వు చెప్పు? దేవునికి సాధ్యమైంది అది. మనం ఎవరు అడగటానికి? ప్రభు చక్కగా ఆమె ద్వారాగా ఉద్భవించాడు. యేసు ప్రభు వారి లోకాన్ని పుట్టాడు, జన్మించాడు. అంటే పుట్టాడంటే అంతకు ముందు లేడా? ఏమ్మా, యేసు ప్రభు వారు పుట్టాడంటే 2020 సంవత్సరాల క్రితం అంతకు ముందు లేడా? యేసు ప్రభు వారు అంతకుముందు ఉన్నాడు. పుట్టక ముందు నుంచి ఆయన దైవ స్వరూపిగా ఉన్నాడు, ఆత్మస్వరూపిగా ఉన్నాడు, తండ్రితో ఉన్నాడు, పరలోకంలో నిత్య మహిమలో తండ్రితో సమాన అనుభవం కలిగిన వాడై ఉన్నాడు. అయితే ఆయన దాన్ని విడిచిపెట్టొచ్చాడు. దేని కొరకు అనంటే ఒక మనిషిగా మనుషుల పాప విమోచన కొరకై పరిశుద్ధమైన నిష్కలంకమైనటువంటి అమూల్యమైన రక్తము చేత వారిని విమోచించాలనే ఉద్దేశంతో యేసు ప్రభు వారి లోకానికి మనలాంటి శరీరం, మనలాంటి ఆకారం, మనలాంటి వ్యక్తిత్వం కలిగిన వాడై తగ్గించుకొని ఈ లోకానికి దిగొచ్చాడు ఆయన. హల్లెలూయా. అందుకనే తల్లి గర్భము నుండి ఆయన ఉద్భవించాల్సి వచ్చింది. శరీరం కావాలి బలి చేయటం కోసం. పూర్వదినాలలో ఖచ్చితంగా బలి జరిగించేవారండి. నేను రక్షణ పొందక ముందు కూడా నా కళ్ళారా చూశానండి. దేవాలయం ముందు నేను కూడా బలించే వారితో పాటు కూర్చున్నానండి. ఎందుకు ఇస్తున్నారని అడిగితే ఏం చెప్తారండి? మొక్కుబడులు, పాప క్షమాపణ నిమిత్తం బలి అర్పణ జరగాలి. మీ అందరికీ తెలుసు నా సాక్ష్యం. నిష్ట కలిగినటువంటి నాయి బ్రాహ్మణ కులంలో పుట్టి నేను రక్షణ పొందాను, దేవుని తెలుసుకున్నాను.
నేను నాయి బ్రాహ్మణ కులంలో పుట్టి చక్కగా చదువుకుని ఉద్యోగం చేసుకుంటున్నా, నాకు సంబంధం లేదు అసలు. నజరేయుడైన యేసయ్య మా పెదనాన్న గారి ద్వారా నాలోనికి ప్రవేశించాడు. హల్లెలూయా. ఆయన పాస్టర్ గారు, నేను ఎందుకు పనికిరానండి? చక్కగా పెదనాన్న గారి ద్వారా, ఆయన మరణం ద్వారా నేను ప్రభువులోనికి రావటం జరిగింది. నా కులాన్ని లెక్క చేయలేదండి, నా బంధువర్గాన్ని లెక్క చేయలేదండి, నా ఇంట్లో వాళ్ళకి కూడా సరిగ్గా చెప్పలేదండి. నేను ఎవరిని అడగలేదండి. పాస్టర్ గారిని, అయ్యా సంఘ బాధ్యతలు స్వీకరిస్తా, సేవకుడిగా మారుతా, దేవుని కాడి భుజాన్ని వేసుకుంటా, నేను బాప్తిసం పొందుతా, నాకు దేవుని పని చేయాలని ఉంది, ఆశగా ఉంది, దేవుడు మాట్లాడుతున్నాడు నాతో, నాకు నువ్వు బాప్తిసం ఇచ్చి సేవకునిగా తర్ఫీదు పొందించండి పాస్టర్ గారిని బ్రతిమిలాడే నేను నా ఆత్మీయ తండ్రిని. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఆ దినాన లోకంలో పుట్టాడు శరీరధారిగా. నేను 2014 సంవత్సరంలో లోకంలో బ్రతుకుతున్నప్పుడు నజరేయుడైన యేసయ్య నాలో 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 దైవ స్వరూపిణిగా పుట్టాడు. హల్లెలూయా. అంటే లోకరక్షకుడైన యేసయ్య పుట్టాడని సంబరం చేసుకుంటూ పండగ చేసుకుంటున్నాం. అసలు నిజంగా ఆ యేసయ్య అక్కడ పుట్టడం కాదు, ఇప్పుడు ఈ రోజున నీలో పుట్టి ఉన్నాడా? యేసు ప్రభు వారు నీలో నిజంగా పుట్టాడా? నీవు చేయవలసిన పని ఈ సంవత్సరం ముగింపు దినాలలో ఉన్నాం కదా, క్రిస్మస్ పండుగ దినాలలో ఉన్నాం కదా, చాలా మంది జీవితాల్లో యేసయ్య ఇంకా పుట్టలేదండి. యేసయ్య ఇంకా పుట్టలేదు వారి జీవితంలో. అంటే వారు ఇంకా యేసును అంగీకరించలేదు, వారు ఇంకా యేసు దగ్గరకు రాలేదు, వారు ఇంకా యేసును సొంత రక్షకునిగా అంగీకరించలేదు. యేసు ప్రభు మీద ప్రేమ అభిమానాలు ఉన్నవారు చాలా మంది ఉన్నప్పటికీ కూడా ఆయన దగ్గరికి రాలేదండి. ఇంటి దగ్గర ఉండి యేసు ప్రభువుని నమ్ముకొని ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఉన్నప్పటికీ కూడా తెగించి ధైర్యంగా బయటకు వచ్చి మందిరానికి వచ్చి ప్రార్థనలో కూర్చున్న వాళ్ళు ఎంతమంది అండి మీకు తెలుసా? నేటికి భారతదేశంలో చాలా మంది రహస్యంగా ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకుంటున్నారే కానీ బయటికి మందిరాలకు రారు, ప్రార్థన కూటాలకి రారండి. కొన్ని ఆటంకాలు ఉన్నాయి, అభ్యంతరాలు ఉన్నాయి. నిజంగా వారిలో యేసు ప్రభు పుడితే ఎవరు ఆపరండి, నాకులాగా వచ్చేస్తాడు బయటికి, నాకులాగా బయటకు వచ్చేస్తాడు, దేని లెక్క చేయడు. కులస్తులు తిట్టారండి, అవమానపరిచారండి, లెక్క చేయలేదండి. నేను 19 సంవత్సరములకే నేను రక్షణ పొందేశానండి. 19 ఏళ్ళకి ఏం తెలిసిద్దండి చెప్పండి మీరు? 19 ఏళ్ళకి అసలు ఏమన్నా జ్ఞానం ఉంటుందండి? కుర్రోడిగా అలా జులాయిగా తిరుగుతూ ఆడుకుంటా బరువు బాధ్యతలు లేకుండా తల్లిదండ్రులకు బాధగా భారంగా తయారయ్యే స్థితి ఆ వయసు అది. అలాంటి స్థితిలో నేను నజరేయుడైన యేసయ్యను కలిగి ఉన్నానండి. హల్లెలూయా, హల్లెలూయా.
నేను నా యవ్వన స్థితిలోనే యేసు ప్రభువుని తెలుసుకున్నానండి. అప్పటికే నా జీవితం చాలా వరకు దుర్భరం అయిపోయిందని బాధ. యేసు ప్రభు నాలో పుట్టేసరికి నా జీవితం నూతనంగా నూతనంగా నూతనంగా. అమ్మ అయ్యా ఏనండి, నా బ్రతుకులో యేసు ప్రభు వారి రాకముందు నిరుత్సాహం ఉండేది, విపరీతమైనటువంటి ప్రెషర్, మానసిక ఒత్తిడి ఉండేది, కుటుంబ బాధ్యత ఒక వైపు నుంచి నన్ను పీడిస్తూ ఉండేది. ఏ పని చేయాలన్నా స్వతంత్రత ఉండేది కాదు, ఏ కార్యక్రమానికి వెళ్ళాలన్నా ఇష్టపూర్వకంగా వెళ్ళేవాడిని కాదు. చాలా చులకన జీవితం మాది. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ఎప్పుడైతే నా జీవితంలోకి వచ్చాడో, మీరు గమనిస్తున్నారు కదా అమ్మ, నేను కూడా యేసు ప్రభుని కలిగి లేకుంటే ఒకవేళ అక్కడ కూర్చునేవాడినేమో. యేసు ప్రభుని కలిగి సేవకు నేను కాబట్టి వేదిక మీదకి తీసుకొచ్చారు, మైకి చేతికిచ్చి మాట్లాడమన్నారు. ఇప్పుడు అందరూ నన్ను పాస్టర్ గారు వందనాలండి అంటున్నారే, ఒకప్పుడు అలా అనలేదు. అరే ఒరే విలువ లేకుండా మాట్లాడేవారండి. యేసు నాలో పుట్టాడు కనుకనే నా జీవితానికి విలువ వచ్చిందండి. యేసు నాలో పుట్టాడు కనుకనే నా జీవితానికి సంతోషం కలిగిందండి. యేసు నాలో పుట్టాడు కనుకనే ఇదిగో నేను అనేకులకు మాదిరికరంగా ఉన్నానండి. యేసు నాలో పుట్టాడు కనుకనే నేను సంతోషంగా ఉండగలిగానండి. హల్లెలూయా. ఎంత సంతోషంగా అంటే ప్రార్థన 11:30కు పూర్తి చేసుకుని హడావుడిగా అన్ని సదురుకొని ట్రైన్కి ఎంత తొందరగా కావాలంటే అంత తొందరగా రావాలని కుటుంబంతో సహా నేను ఈ రోజున మీ మధ్యకు వచ్చానండి. కుటుంబంతో సహా వచ్చాను. నాకు ఎంత సంతోషమో తెలుసా. చింతపల్లి గ్రామం రావాలంటే నాకు ఆనందం అండి. చక్కగా ప్రేమిస్తారు ఈ గ్రామ ప్రజలు. చక్కగా సువార్త కూడిక పెట్టిన, ప్రార్థన కూటం పెట్టిన అందరూ చక్కగా సహకరిస్తారు. ఎంత సంతోషంగా వచ్చానో తెలుసా. ఇది క్రిస్మస్ పండుగ, అందరికీ సంతోషాన్ని కలుగజేసే పండుగ. హల్లెలూయా. అయితే చాలా మందిలో పుట్టలేదు కదా, నీలో యేసు ప్రభు వారు పుట్టుంటే నువ్వు చేయాల్సిన పని, ఎవరిలో అయితే యేసు ప్రభు వారు పుట్టలేదో ఆయనను వారి దగ్గరికి నువ్వు మోసుకెళ్ళాలి. హల్లెలూయా. వారి దగ్గరికి నువ్వు తీసుకువెళ్ళాలి. ఇది నక్షత్రపు పరిచర్య. చెప్పండి
నక్షత్రపు పరిచర్య, నక్షత్రపు పరిచర్య, పరిచర్య.
చెప్పండి, నక్షత్రపు పరిచర్య నువ్వు చేయాలి మొదటిగా. రెండో మాట నేను మీకు చెప్పాలనుకుంటున్న మాట, యేసు ప్రభు వారు ఇది నక్షత్రపు పరిచర్య. రెండవదిగా లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో మనకు కనపడుతుంది. జ్ఞానులు అనబడిన వారు నక్షత్రం వచ్చి నిలబడిన ఇంటిలోనికి, యేసు ప్రభు వారి ఇంట్లోనికి వచ్చి హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ పండుగ అంటే రెండవదిగా మనం చేయాల్సినటువంటి ముఖ్యమైన పని జ్ఞానుల పరిచర్య. చెప్పండి చెప్పండి, జ్ఞానుల పరిచర్య మనం చేయాలి. ఒకటి నక్షత్ర పరిచర్య చేసిన పని ఖచ్చితంగా పండగ రోజు.